Hi అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో బరబట్టీలు లేదా longbeans కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ఈ బరబట్టీల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, బోన్స్ టీత్ని కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రోటీ, రైసు, చపాతీలకు అయితే చాలా బాగుంటుంది. బరబట్టీలు ఇలా ఉంటాయి పొడవుగాని. వీటిని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాక నేనైతే పావు కిలో వరకు తీసుకున్నాను. వీటిని కొంచెం సాల్ట్ వాటర్లో రెండు సార్లు కడుక్కోండి బాగానే. ఇలా కడుక్కున్నాక ఒక జాలీలో వేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. నేను కుక్కర్లో చేస్తున్నాను, చాలా ఈజీగా అయిపోతుంది. స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ పెట్టుకుని కుక్కర్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చిన్న టీ స్పూన్తో జీలకర్ర, రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని, నాలుగు పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయలని మగ్గినాక చిన్న టీ స్పూన్తో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బొబ్బర్లను ఇందులో వేసుకోండి. ఇవి వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఇట్లా బాగా వేయించుకోండి. కుక్కర్లో వండుతున్నాం కదా అని వేయించడం మానకూడదు. ఇవి బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మూడు మీడియం సైజు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి టమాటాలను కూడా పూర్తిగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని చిన్న టీ స్పూన్తో రెండు స్పూన్ల వరకు కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని వాటర్ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ ఎక్కువ వేసుకుంటే కుక్కర్లో వండినప్పుడు ఇంకా వాటర్గా అయిపోతుంది, చూసి వేసుకోండి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం మంటలోనే ఐదు విజిల్ రానివ్వండి. కుక్కర్ బాగా ఎక్కువ మంట పెట్టేసుకున్నామంటే తొందరగా విజిల్స్ వచ్చేస్తే టేస్ట్ ఉండదు. అందుకు మంట ఎప్పుడు తక్కువే పెట్టుకుని విజిల్స్ రానివ్వాలి. ఒక ఐదు విజిల్ వరకు వచ్చినాక కుక్కర్ చల్లారింది. ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పులుసుగా ఉంది కాబట్టి నేను కొంచెంసేపు స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మాత్రమే ఉడికించుకున్నాను. ఈ విధంగా రెడీ అయింది. చల్లారినాక ఇంకా దగ్గర పడుతుంది. ఈ విధంగా సరిపోతుంది. ఈ విధంగా చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.